Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజైతే అటుకులతో వడలు చేశాను. ఇవి ఈవినింగ్ స్నాక్స్గా బాగుంటాయి. ఇవి చాలా ఈజీగా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇక ఆలస్యం ఎందుకు, ఎలా చేయాలో చూద్దాము. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు ముద్ద అటుకులను తీసుకోవాలి. ఇవైతే బాగుంటాయి వడలకు. వీటిని శుభ్రంగా కడిగి ఒక మిక్సీ జార్లో వేసుకొని ఆ వాటర్ని గట్టిగా పిండి అటుకుల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దీనిలో ఒక నాలుగు స్పూన్లు బియ్యపిండి వేసుకోవాలి బైండింగ్ కోసము. మళ్ళా ఒక పావు కప్పు పుల్లటి పెరుగు వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి ఈ వడలు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి తరుగు, ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసిన ముక్కలు అవి కూడా వేసుకొని, సన్నగా కట్ చేసిన కరివేపాకు, రెండు క్యారెట్స్ని తురిమాను, ఈ తురుము కూడా వేసుకొని కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. చేత్తోనే కలిపితే బాగా కలిసిపోతుంది. గట్టిగా ఇలా కలుపుకోవాలి. గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ చిలకరిస్తూ కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా కలుపుకొని కొద్దిగా పిండిని తీసుకొని బాల్లాగా చేసుకొని చేతికి ఆయిల్ రాసుకొని రౌండ్గా వడల్లాగా ఒత్తుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు ఆయిల్ వేడయ్యింది. ఒక్కొక్కటి తీసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. వీటిని వేశాక ఒక నిమిషం పాటు కదపకూడదు. ఇప్పుడు ఒకవైపు ఫ్రై అయ్యాయి. రెండో వైపు కూడా తిప్పుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు తీసుకొని టిష్యూ పేపర్ వేసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాము. ఇప్పుడు మిగిలినవి కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. ఇలా మొత్తం వేసుకొని.
డీప్ ఫ్రై అయి చేసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాము. అటుకులు వడలు అయితే రెడీ అయినాయి. ఇవి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. ఇవి ఎంతో క్రిస్పీగా, లోపల మెత్తగా, చాలా రుచిగా ఉన్నాయి తినటానికి. ఇవి టీ టైంలో స్నాక్స్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.